హరి ఓం. రాజవిద్య రాజగుహ్య యోగంలో ఇరవై తొమ్మిదవ శ్లోకం పరమాత్మునికి ప్రీతి పాత్రులు ఎవరనే యొక్క విషయాన్ని ఈ శ్లోకంలో క్లుప్తంగా వివరిస్తున్నాడు. నమోహం సర్వభూతేషు
సమోహం సర్వభూతేషు
సమోహం సర్వభూతేషు
సమోహం సర్వభూతేషు
నమే ద్వేష్యోస్తి న ప్రియః
న మే ద్వేషోస్తి న ప్రియః
ఏ భజంతి తు మాం భక్త్యా
ఏ భజంతి తు మాం భక్త్యా
మయి తే తేషు చాప్యహం.
మయి తే తేషు చాప్యహం.
నేను సమస్త ప్రాణులయందును సమముగా ఉండువాడను. నాకొకడు ద్వేషింపదగినవాడు కానీ మరి ఒకడు ఇష్టుడు కానీ ఎవడునూ లేడు. ఎవరు నన్ను భక్తితో సేవించుచుందురో వారు నాయందును నేను వారి యందును ఉందును. ఎంత క్లుప్తంగా వివరించినారు చూడు. కొందరు అంటుంటారు మొండిగా, నేను ఇన్ని పూజలు చేసినా నాకు భగవంతుడు కనపడలే, ఇన్ని యజ్ఞాలు చేసినా, ఇన్ని యాత్రలు చేసినా, ఇంత దానం చేసినా నాకు భగవంతుడు కరుణించలే, నన్ను చూడలే అంటుంటారు. కాబట్టి ఇక్కడ ఏం చెప్పినాడు ఈ శ్లోకంలో తొమ్మిదవ అధ్యాయంలో, మనకు తొమ్మిదవ అధ్యాయంలో ఇంత క్లుప్తంగా మనకు వివరించినాడంటే ఎంతటి యొక్క ఈ ఇరవై తొమ్మిదవ శ్లోకంలో అంత క్లుప్తంగా వివరించినాడు. ఎవరైతే నన్ను భక్తితో ఎడతెగక సేవించుచున్నారో, ఎడతెగక సేవించుచున్నారో వారి యందు నేనును నా యందు వారిని ఉంచుకుంటాను. అంటే అక్కడ వేరే భావన అనేదే లేదు. ఆ పరమాత్ముడే వారి యందు ఉంటాడు, వారు పరమాత్ముని యందు ఉంటారు. మరి ఎవరుంటారు పరమాత్ముని యందు అంటే ఈ భావన గల వారు పరమాత్ముని యందు ఉంటారు. ఈ భావన లేని వారు పరమాత్మ యందు ఉండలేరు. కాబట్టి మనం ఏ విధంగా నడుచుకోవాలనో ఈ భగవద్గీతలో నవమాధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ శ్లోకం క్లుప్తంగా వివరించాడు. భక్తుడంటే ఎవరు, భక్తుల్లో ఎవరుంటాడు, ఎవరిలో దేవుడు ఉంటాడు. కాబట్టి ఇటువంటి విషయాల్ని మనం అందుకనే భగవద్గీత మనం ఏదో మూడు గంటలకు ఏడు వందల శ్లోకాలు చదువుతున్నాం అనేది కాదు. ఒక్క శ్లోకమైన మననంతో శ్రద్ధతో చదివి తెలుసుకొని ఆచరణలో పెట్టి ఆచరింప చేస్తూ ఉన్నవారే భగవద్ భక్తి పరులు. అటువంటి విషయాన్ని మనం అందరికీ ఇంటింటా ఊరూరా భగవద్గీత ప్రవచనము, భగవద్గీత
పారాయణ.
పారాయణము, భగవద్గీత విడదీసి అందరికీ తెలియచేయటం ఈ యొక్క కర్తవ్యంగా కృష్ణ పరమాత్మునిచ్చిన ఆజ్ఞ ప్రకారంగా ఇస్తున్నాను. అందరూ ఈ రకంగా చేసి తరించుందురుగాక.
జై శ్రీరామ్.